వివాదం చేస్తూనే ఉంటారు. భార్యతో ఎప్పుడు వివాదం చేస్తూనే ఉంటారు. క్రైస్తవుల పేరు ఎంత ఘోరమైన సంగతి. ఇక్కడ అల్లరి ఉండకూడదని చెప్తున్నాడు దేవుడు. అల్లరి ఇంట్లో ఉండకూడదని చెప్తున్నాడు. అల్లరి చేసుకుంటూనే ఉంటారు. అల్లరి చేసుకోకపోతే వాళ్ళకి నిద్రపట్టదు. అల్లరి, సమస్తమైన అల్లరి, దూషణ, అల్లరి నీ ఇంట్లో ఉండటానికి వీల్లేదు. నీ ఇంట్లో ఏముండాలి తెలుసా? దేవుని వాక్యం ఉండాలి, దేవుని ప్రార్థన ఉండాలి, ఆరాధన ఉండాలి. అంతేనా? ఏముండాలి చెప్పండి? నీతిమంతులు గుడారం నుంచి ఏమి వినబడుతుంది? రక్షణను గురించిన సునాద గీతం వినబడుతుంది. నీతిమంతులు గుడారంలో నుంచి రక్షణ గురించిన సునాద గీతం వినబడాలి. కానీ అల్లరి వినబడకూడదు, దూషణ మాటలు వినబడకూడదు, బూతు మాటలు వినబడకూడదు. కోపము, క్రోధము ఆ ఇంటిలో ఉండటానికి లేదు, ఉండటానికి లేదు. ఉంటే ఆ ఇల్లు దేవునికి ఇష్టమైన ఇల్లు కాదు, అది దొంగల గుహ. అల్లరి అక్కడ ఉంటుంది, దొంగల గుహలో ఉంటుంది.